సనాతనం - హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. మహాత్ముల పాదుకలను నమస్కరించిన, శిరస్సును ధరించిన జన్మ తరిస్తుంది. అయితే మహాత్ముల పాదుకలను స్పృశించగలగటం అంత తేలికైన పని కాదు. దానికి పూర్వజన్మ సుకృతం ఉండాలి, మహాత్ముల అనుగ్రహం ఉండాలి. మహాత్ముల అనుగ్రహం ఉండడం వల్ల పాదుకలను నమస్కరించడం, శిరస్సును ధరించడం కొందరి విషయంలో కనిపిస్తే, మహాత్ముల అనుగ్రహం కోసం కూడా మహాత్ముల పాదాలను, పాదుకలను పట్టుకోవాలి. అయితే ఈ మధ్యకాలంలో అత్యున్నత స్థానంలో ఉండి భ్రష్టబుద్ధితో కొందరు కనిపిస్తున్నారు. వారి విషయంలో మాత్రం పాదుకలను వేరొక విధంగా వాడవలసి ఉంటుంది. అసలు వాళ్ళ విషయంలో పాదుకలు అనే కంటే పాదరక్షలు అనడం మంచిదేమో. వాళ్ళను పాదరక్షలతో సన్మానించకపోతే పాపం అవుతుంది అని నిరూపణ అవుతోంది. కానీ ఈ పని కొంతమంది చేయగలుగుతారు. కడుపు మండిన వాళ్ళందరికీ ఇలా చేయాలనిపిస్తుంది. కానీ తెగువ కోట్ల మందిలో ఒకరికో ఇద్దరికో మాత్రమే ఉంటుంది. నష్టం జరుగుతుందని తెలిసి కూడా అలా కడుపు మంటతో తెగించిన వారి జీవితం కూడా తరింపచేయమని తపోధనులైన మహాత్ములను వేడుకుంటూ paramacharyar స్వామి వారి జీవితంలో ఒక మంచి ఘట్టాన్ని తెలుసుకుందాము. దీనికి శీర్షిక పాలా పాదుకల. ఇక్కడ నేను నా అని వచ్చినప్పుడల్లా ఈ వ్యాస రచయితగా వ్యాస రచయిత అని చెప్పి భావించగలరు. అక్కడ నేను అంటే నేనని కాదు, గమనించగలరు. కంచిపీఠం మకాం ఆనంద తాండవపురంలో ఉన్నన్ని రోజులు మహాస్వామి వారు చేసే చంద్రమౌళీశ్వర పూజకు ఉపయోగించే పాలను తీసుకుని పీఠం దగ్గర పూజ జరిగే చోట ఉంచడం నా బాధ్యత. మహాస్వామి వారు నాకు ఇచ్చిన మహాభాగ్యం అది. ఒకనాటి ఉదయం మహాస్వామి వారు తొట్టెలో కాళ్ళు పెట్టి చిన్నపిల్లల్లాగా నీటిలో ఆడుకుంటున్నారు. కొద్ది దూరం నా వయసు వారందరము ఉన్నాము. అంతలో ఒకరు పాలు తీసుకుని వచ్చారు. ఎందుకోసం ఈ పాలు? అభిషేకం కోసం. సరే, అక్కడ పెట్టు. కొద్దిసేపటి తర్వాత మహాస్వామి వారు లేచారు. హఠాత్తుగా ఒక పిల్లవాడు ఆ పాల పాత్రను చేతులలోకి తీసుకున్నాడు. నాకు వాడిపైన చెప్పలేని కోపం వచ్చింది. పాల పాత్ర తీసుకునే బాధ్యత నాది, వేరే వారు తీసుకుంటే ఊరుకుంటానా? ఆ పాల పాత్ర ఇటు ఇవ్వు, లేకపోతే ఈరోజు నీ కథ ముగుస్తుంది, మర్యాదగా ఇవ్వు అని నేను వాడితో చిన్నగా చెప్పాను. కానీ వాడు నా మాటలు విననట్టుగా మెట్లు ఎక్కుతున్నాడు ఆ పాత్రతో. మహాస్వామి పాదుకలలో ఏదో ఇబ్బంది కలిగినట్టు అయ్యి వాటిని వదిలారు.
నన్ను వాటిని తీసుకోమన్నారు. నేను వాటిని ఎత్తుకున్నాను. కానీ పాలపాత్ర నేను ఎత్తుకోలేదు అనే కోపం తగ్గలేదు. వాడు మాత్రమే వినేటట్టుగా మఠంలోకి రా, నిన్ను కొడతాను, నా చెప్పుతో కొడతాను అని అన్నాను. లోపలికి వెళ్ళగానే పాదుకలు కింద పెట్టమన్నారు. మహాస్వామి వారు వాటిని ధరించి లోపలికి వెళ్ళారు. నా కోపం తీర్చుకోవడానికి ఆ పిల్లవాడిని చెడామడా వాయించేశాను. సాయంత్రం మహాస్వామి వారు ఇంటి వసారాలో కూర్చున్నారు. ఒక 10-20 మంది వారి చుట్టూ నిలబడి ఉన్నారు. ఈరోజు పాల పాదుకల అనే దానిపైన మాట్లాడతాను అని అన్నారు. అందరం ఆశ్చర్యపోయాం. మహాస్వామి వారు అప్పుడప్పుడు కొన్ని విషయాలు చెప్పేవారు. కానీ ఎప్పుడూ ఇలా వాటికి శీర్షిక చెప్పేవారు కాదు. తత్వ జ్ఞాన విషయాలు రత్నాలై అప్పుడప్పుడు ఆయన నోటి నుండి వచ్చేవి అంతే. నంది గ్రామంలో పట్టాభిషేకం వేటికి జరిగిందో మీకు తెలుసా? పాదుకలకే. మామూలుగా కాళ్ళకు వేసుకునే వాటిని చెప్పులు అంటారు. అవి పాదరక్షలు అంతే. కానీ సన్యాసులు వేసుకునే వాటిని పాదుకలు అంటారు. భరతుడు శ్రీరాముల వారి పాదుకలను సింహాసనంపై ఉంచి అభిషేకం, పాలాభిషేకం చేశాడు. మరి ఏది గొప్ప? పాల పాదుకల? ఇది చెప్పి వారి మాటలను గోవిందనామ సంకీర్తనంతో హఠాత్తుగా ముగించారు. చర్నాకోలుతో ఎవరో గట్టిగా నన్ను కొట్టినట్టు అనిపించింది వారి మాటల వల్ల. నేను ఎంతటి పాపిని! మహాస్వామి వారు ఎంతో అమూల్యమైన వారి పాదుకలు మోయమని నాకు ఇచ్చారు. నిజంగా వాటి వల్ల వారికి ఏమి ఇబ్బంది కలగలేదు. నాకు ఆ భాగ్యాన్ని కలిగించడానికి అలా చేశారు. పిచ్చి కోపంతో నేను ఆ పిల్లవాడిని బాగా కొట్టాను, తప్పు చేశాను. నాకు కలిగిన భాగ్యం అప్పుడు అర్థం అవ్వకుండా మహాస్వామి వారు నా కళ్ళు అజ్ఞానంతో కప్పేశారు. తలచుకుంటే ఈనాటికి కళ్ళు చమరుస్తాయి. అందించిన వారు ఎన్ వెంకటరామన్, మైలదుతురై మహాపెరియావళ్ దర్శన అనుభవంగళ్ సంపుటి 2 నుండి. భారత్ మాతాకి జై.